జై మహాకాల్ భైరవ్ హర హర మహాదేవ్. సమస్య ఇంట్లో గొడవలు అవుతుంటాయి. గొడవలు అయినప్పుడు దేనికి వస్తుంది గొడవ? డబ్బు కానే వస్తుంది. నేను ఇంత గతం ముందు వీడియోలో కూడా డబ్బు గురించి చెప్పిన. గొడవలు అయ్యి ఇంట్లోకి వెళ్ళి తల్లి వెళ్ళిపోతుంది, తమ్ముడు వెళ్ళిపోతాడు, లేదా భార్య కూడా మిషిపెట్టిపోతుంది. దీనికి సమస్య ఎందుకనంటే చేసిన విధానం అటువంటిది. ఆ ఇంటి సమస్య ఇంట్లో చేతబడికి కూడా సంబంధించి కూడా చేస్తారు. ఇట్లా చెయ్యరు అనేది ఒక ఎనర్జీ ఒకటే ఒకదానికి ఉంటుందని చెప్ప. ప్రతి ఒక్కదానికి మన ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. మంచిగా ఉంటే ఓర్వక, డబ్బు అనేది డబ్బుతోనే ప్రతి దానికి మూలం డబ్బు. నువ్వు ఎన్ని చెప్పినా నీ ఇంటి విధానంలో తండ్రి తల్లి ఎవ్వరు చెప్పినా వినవు. వినకపోగా కొట్లాటలు అవుతాయి. కొట్లాటలు అయినప్పుడు జాగ అమ్ముతావు. జాగ అమ్ముదామని అమ్మవు, అమ్ముదామని భార్య వద్దండి అని చెప్తుంది. లేదు ఈ విధానంగా వచ్చింది, నేను ఇట్లా చేయాలి, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలంటావు, అమ్మవు. నేను ఇన్నేళ్ళ నుంచి మా తండ్రి సంపాదించిన ఆస్తి నీ గురించే కూడా ఉంచిండ్రా, నీ పిల్లలకు కావాలని తండ్రి చెప్తాడు. అయినా సరే నేను ముఖ్యం ఇప్పుడు, నా కొడుకులది కాదు, నేనైతే ఉన్నా కదా, ఇప్పుడు నా గురించి నువ్వు చేయాలి కదా బాపు అని ఇటు చెప్తావు. తల్లి చెప్తే తల్లి కూడా అంటది, బిడ్డ ఇప్పటి మందం ఏదో చిన్నదాని విషయానికి మనం ఎందుకు చేసుకోవాలి గొడవలు, మన గొడవలు వద్దు, ఏదో మనిషి తలా చెయ్యి వేసుకొని ఈ ఉన్నదేదో ఇది ఎరగొట్టుకొని మిగతాది ఏదైనా చేద్దాము అని ఇంట్లో సమస్య ఎన్ని చెప్పినా వినవు. విననప్పుడు ఏమవుతుంది, ఆహా నేను ఇయ్యాలని నేను చెప్తే ఇంటలేవు, నేను చెప్తే విననప్పుడు ఇంకా నేను ఎందుకు ఇంట్లో అని ఎన్నో రకాల పోతుంటుంది. పోయి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. సరే వీడు ఇంతగానో నిలబెట్టిన కదా, నువ్వు పోతావు జరసేపు ఇంట్లో ఏదో విధానంగా పోయి మళ్ళీ వస్తావు అనుకో. వచ్చినాక ఆహా నేను కొడుకుని ఇట్లా అన్నందుకు నా కొడుకు ఈ మాట అనే అని తండ్రి అన్న వెళ్ళిపోతాడు, లేకపోతే తల్లి అన్న వెళ్ళిపోతాడు ఇంట్లోకి వెళ్ళి. ఇక అప్పుడు తిరిగి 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 ఏమైందో తెలియదు. మరి తండ్రి ఉంటాడా చెప్పలేం, తల్లి తెలియదు. ఒక్క కొడుకు అనే విషయంలో యాడికోపోతావు. ఒక్క కొడుకు కావచ్చు, ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నా ఇంటి వ్యవస్థ ఎక్కడ పోతుంది అనేది తెలుసుకున్నాకనే, అందరి నిర్ణయాలు తీసుకున్నాకనే మనం ఏం చేస్తున్నాం అనేది దాని నిర్ణయాలు చూసుకొని అప్పుడు నువ్వు చేసుకోవాలి. ఇప్పుడు నాకు జాగా అమ్మతలేదు గురుగారు, జాగా పోతలేదు అని ఎవరి దగ్గరికి పోతే ఎవరో ఏమో చేస్తారో అయిపోతుంది అనుకో. నీకు జాగా అమ్ముడు పోదు. ఎందుకనంటే అది అంతే. ఇక కర్మలు ఉండే ఉంటాయి, ప్రతి ఒక్క విషయానికి ఉంటుంది, ఏది కానీ జరుగుతూనే ఉంటుంది. కానీ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయిన మనిషి ఇంటికి రావాలంటే దాని పరిష్కారం ప్రతి ఒక్కటి ఉన్నది, లేదని ఏం లేదు. విన్నావా? దాని పరిష్కారం ఉంది, దాని మార్గం ఉంది. ప్రతిదానికి ప్రతి విషయానికి మనం ఎన్ని రకాల పొద్దుగాలు చేసి మాట్లాడి పొద్దుదాకా ఎన్ని విధానాలు మాట్లాడతామో అన్ని విధానాలు సమాధానం ఉంటుంది, ఉండదు అనేది లేదు. శాస్త్రాలు, గ్రంథాలు, యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు అన్నీ ఉన్నాయి, రెమెడీస్ లేవనని ఎప్పుడూ అనుకోవద్దు. వీటిని నింద కూడా వేయొద్దు వీటి మీద. ఈయన దగ్గరికి పోతే ఇట్లా అయింది, ఆయన దగ్గరికి పోతే అట్లా అయింది అని. చూడు, కర్మ అనేది ఎవరిని ఎవరిని ఇచ్చిపెట్టదు. ఎవరిని ఎక్కడ తీసుకుపోవాలనో ఆ భగవంతుడిని తెలుసు. ఆ భగవంతుడు ఏ విధానంగా తీసుకుపోవాలో ఆ విధానంగా తీసుకుపోతాడు, ఆ విధానంగా చేపిస్తాడు కూడా. ఆట ఆడిపిస్తాడు, ఆట ఆడిపిస్తాడు. బొమ్మలం మనము, ఒక మట్టి బొమ్మ మనది. మన జన్మము ఏం జన్మం అనుకున్నాం? మానవ జన్మ మంచిదా? ఎందుకు పొద్దుగాల ఏమైనా పిజ్జా, బర్గర్ ఇవి అవి, ఇది మంచి జన్మ కదా. ఈ జన్మకు మన ఈ జన్మ పుట్టినందుకు మంచిదిరా అనుకుంటారు. ఏంది ఏం మంచి? పొద్దుగాల ఏమైనా ఏం చేస్తాను? ఎన్ని విధానాలు తిరుగుతుంది నీ ఆలోచన, ఎటెడు పోతుంది? తండ్రి సంపాదించిన ఆస్తి మీదకి, తల్లిదండ్రి సంపాదించిన ఆస్తి మీదకి, అన్నదమ్ములు సంపాదించిన ఆస్తి మీదకి కొట్లాటలు, గొడవలు, పొద్దుగాలు లేవగానే నానా తంటలు, భార్య భర్తలు, పిల్లలు, వ్యవస్థ ఎన్ని చూపిస్తుంది నీకు నీ జీవితం. అర్థం చేసుకోగలుగుతావా? దాన్ని పట్టుకోగలుగుతావా? పట్టుకోలేవు. ఎటు పోతుందో తెలియదు. గమ్యం చేయరని మనసు, చిత్తం లేని విధానం. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు, ఎటు పోతుందో తెలియదు, ఎటు వస్తుందో తెలియదు. నీ ఆలోచన నీకే ఉండదు. ఇంకా నీకు చేసుకున్న భార్యకు ఇంకా ఆలోచనలు ఇంకా బాగుంటాయి, ఇంకా చాలా ఉంటాయి అద్భుతం. ఇంకా ఆమె అయితే నీకైతే ఇక గొడవలు ఎట్లుంటాయి అంటే మంటనే అట్లుంటుంది. ఇట్లా ఇవన్నీ ఉన్నాయా అంటే ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నది, లేదని కాదు. ప్రతి ఒక్కటి జరుగుతుంది. దానికి విధానాలు కూడా ఉన్నాయి, లేవని కాదు. శాస్త్రాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నది. దాన్ని చూసుకొని నిలబడి చేసుకుంటే ప్రతి ఒక్కటి సమస్య సాల్వ్ అవుతుంది. సమస్య కొని తెచ్చుకున్నప్పుడు సమస్యను విడగొట్టేటందుకు కూడా ఉంటుంది. సమస్యను ఇంత దూరం వచ్చింది, అంత దూరం వచ్చిన సమస్యను మళ్ళీ తీసేసుకోవచ్చు, దాని పరిష్కారం కూడా ఉంటుంది. గ్రంథాలు, పురాణాలు అవేం ఒట్టిగా మనము రాయలే, అవి అప్పటి నుంచే వచ్చినాయి, పురాణం నుంచే వచ్చినాయి గ్రంథాలు అవన్నీ.
అప్పటి నుండే ఉన్నాయి, ప్రతి ఒక్కదానికి సమాధానం ఉంది. జీవితము ఇంటికెళ్ళి వెళ్ళిపోయిన మనిషి ఇంటికి రావాలంటే ఎంత కష్టము అనేది, తను సంపాదించిన ఆస్తి మీద నీకు అంత కోరిక ఉండి అమ్ముదామని నీకు అనిపించినప్పుడు నీ తండ్రికి ఎంత నేను కాపాడినా ఈయన కొడుకు జాగంతా అంటాడు, అమ్ముడు పోతలేదని ఏడుస్తాడు, నా మీది కొట్లాటలో ఉరికొచ్చిండు, కొట్టేతందుకు వచ్చిండు, తన మనసు ఎంత బాధపడి బయటకు పోతాడు. తల్లిని ఒక మాట అన్నా కొంతవరకు సరే నా కొడుకు అన్నట్టు, కానీ తండ్రిని మాట అంటే కన్నది తండ్రి, తన కడుపు ఎంత బాధపడుతుంది. తన ఇంటికెళ్ళి పోయిండు, నా తండ్రి దొరకలేడు అని ఎక్కడెక్కడనో తిరుగుతున్నావు. తిట్టినప్పుడు ఏమో కోపం మీద అన్నావు, తర్వాత తిరిగినప్పుడు ఆ బాధ నీకు ఎంత అనిపిస్తుంది? తన బాధ ఎంత ఉండాలి మరి, ఏ విధానంగా ఉండాలి చెప్పు? ఎన్ని రకాలు ఆలోచిస్తుంది మనసు. సో చిత్తానికి అర్థం అనేది దొరకది. దాన్ని తెలుసుకొని మెసులుకున్నప్పుడే మానవ జన్మ. జన్మకు అర్థం అనేది ఎక్కడ దొరకదు. ఆ భగవంతుడే దొరకబట్టాలి, దొరకబడితే ఆ మహాశివుడే దొరకబట్టాలి. దొరకబట్టాడు, ఎందుకంటే ఆయన ఇస్తాడు, తీసుకుపోతాడు. ఒక బెలూన్ ఉంది, ఊతావు, ఆడతావు, తప్పని వలుగుతుంది. జీవితం కూడా అంతే, పలిగిపోయిన జీవితం మనది. ఇది పొద్దుగాల ఇది అతుకుల బొంత, అతుకుల బొంత అట, అతుకుల బొంత లోపలనే అవి ఏదైనా దెబ్బ తాకగానే కొట్టువాడే అతుకుల బొంత కాకపోతే ఇది ఏమన్నా మంచి జన్మనా, మానవ జన్మ అనేది? దానికి పరమశివుడే దాని అర్థం తెలుసా. జీవితానికి ఎవరు అంటే తల్లి తండ్రి వాళ్ళే. జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్.